పేరుకే సిరి కటిక పేదరికం అనుభవిస్తూ ఆరోగ్యం సహకరించకపోయినా చదువుల తల్లి సరస్వతిని మాత్రం ఆవాహనం చేసుకుంది. పెద్దపల్లి జిల్లా గోదావరికి చెందిన సిరి బుధవారం విడుదల చేసిన ఇంటర్ పరీక్ష ఫలితాల్లో కాలేజీ టాపర్గా నిలిచింది. రెండు కిడ్నీలు చెడిపోయి వారానికి రెండు సార్లు డయాలసిస్ చేసుకుంటూ చదువుపై తనకు ఉన్న శ్రద్ధను చాటుకుంది. ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన కూనారపు పోషం వెంకటలక్ష్మిల పెద్ద కుమార్తె సిరి ఇంటర్ సిఈసిలో తొమ్మిది వందల ఇరవై నాలుగు మార్కులు సాధించి అందరి చేత శభాష్ అనిపించుకుంటుంది. మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్న సిరికి తాను చదువుకున్న ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్, లెక్చరర్లు సబ్జెక్టు పరంగా పూర్తి సహకారాన్ని అందించినట్లు ఆమె తెలిపింది. తల్లిదండ్రులు కూలి పని చేసుకుంటూ తనకెంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారని, తోటి విద్యార్థుల సహకారంతో తాను విజయాన్ని సాధించానని సిరి పేర్కొంది. పేదింటి చదువుల తల్లి సిరికి దాతలు ఆర్థిక సహకారం అందిస్తే మరిన్ని విజయాలు సాధిస్తుందని తల్లిదండ్రులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదువుకున్నాను. సిఈసి సెకండ్ ఇయర్లో నాకు నైన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. నా లెక్చరర్స్, నా పేరెంట్స్ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. నేను యూట్యూబ్లో క్లాసెస్ విని అన్నీ చ బాగా చదువుకున్నాను. అలాగే నేను కిడ్నీ వ్యాధితో బాధపడబట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. డయాలసిస్ ఎయిట్ మంత్స్ నుండి అవుతుంది.
సిరి మా పాప. తను ఇంటర్మీడియట్లో నైన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ సాధించింది. మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. పాపకి హెల్త్ ప్రాబ్లం ఉంది సార్. ఫైవ్ ఇయర్స్గా కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతుంది తను. గత ఎయిట్ మంత్స్ నుంచి డయాలసిస్ అవుతుంది. తను చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది సార్. ఇలాంటి పరిస్థితిలో కూడా తను ఇన్ని మార్కులు సాధించగలిగింది అంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్.